హలో అండి, నా పేరు యదువంశీ, నేను movie director. Thank you so much, thank you so much. అందరూ సెకండ్ టైం వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారా? బాగా ఫ్రెండ్స్ మిస్ అవుతున్నట్టున్నారు మీరు. ఫ్రెండ్స్ అంటే బాగా ఇష్టం అనుకుంటు కదా. Thank you so much. ఈ చుట్టుపక్కల సినిమా చేసాము, రాజమండ్రి, అమలాపురం ఈ పక్కల ఇదే తిరిగాను నేను చాలా సార్లు. నాది కూడా తాడేపల్లి కూడా, వెస్ట్ గోదావరి. గోదావరి సినిమా మీకు అందరికి ఇచ్చాను కదా. మా కుర్రాళ్ళు ఎలా చేశారు? అందరూ బాగా చేశారు కదండి. ఎవరు నచ్చారు బాగా మీకు? ప్రశాంత్ నాకు ఇష్టమేనండి. ప్రశాంత్ చెప్తాను, బాగా చేశారు.
Thank you so much అండి. ఇంత వర్షంలో కూడా వచ్చి నా సినిమాని చూస్తున్నారు. Thank you so much. Thank you, thank you. మీ రాజమండ్రి అమ్మాయి ఇక్కడే ఉందండి, తనే మాట్లాడుతుందా.
హలో అండి, హాయ్, నేను మీ జ్యోతిని. ఎలా అనిపించింది నాది విలియం సీన్స్ ఈ మూవీలో మీకు? విలియం విలియం ఎంతమంది ఇక్కడ ముద్దు పెడితే లైన్ అయిపోతాను అనుకున్నారు? అలాంటి ఫస్ట్ హాఫ్ ఎంజాయ్ చేశారా? సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది, చాలా ఎమోషనల్గా ఉంటుంది. Yeah, thank you, thank you so much. చూడండి.
ఏ ఆత్రేయ హలో హలో, అందరికీ పెద్ద అన్న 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 ఎలా అనిపించింది అన్న ఫస్ట్ హాఫ్? ఆత్రేయ నచ్చడా? అదే మీ అందరూ విషయం చెప్తాను, ఎవరి మీద ఉన్న కోపం ఉన్నా బాధ ఉన్నా ఏదన్నా ఆనందం సంతోషం వచ్చినా వెళ్ళి ముద్దటండి, లైన్ అయిపోతారు. ఓకేనా? Okay, thank you so much అన్న, thank you for the support, thank you so much. Next.
Second time ఎవరు చూస్తున్నారు? అందరూ చూస్తున్నారు అంటున్నారు. థర్డ్ టైం ఎంతమంది ఉన్నారు? ఫోర్త్ టైం ఎంతమంది ఉన్నారు? థర్డ్ టైం మీరే ఆడించారు హండ్రెడ్ డేస్. అందరు ఫ్రెండ్స్ వచ్చారా? ఎవరైనా మిస్ అయ్యారా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో? అరే మిస్ అయితే వాళ్ళని కూడా తీసుకురండి మళ్ళీ. పక్కా పక్కా అయిపోయిన వెంటనే పక్కా తీసుకుందాం ఫోటో. అదే ఫ్లేమ్స్ ఎంతమంది వేసారు మీ బ్యాచ్లో? మీరు కాలేజ్ బ్యాచ్లో ఉన్నారా? ఇక్కడ ఇంటరా? ఇంటర్ బ్యాచా కాలేజా? ఇంటరేనా? Degree? Thank you, thank you. Friends కూడా బంకుట్ వచ్చేవారండి. Thank you. కొత్త వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you so much. Must అదే ఫ్లే అది అది అదే చాలా మంది ఉన్నారు ఇక్కడ, ఇంటర్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు అందరూ.
Cinema. Thank you. చేపలు కొట్టేసుకుంటున్నాయి బాబా. Thank you Rajahmundry. Second half ఇంకా బాగుంటుంది, చూడండి. Thank you Shiva.
హ్యాపీగా అనిపిస్తుంది. అందరూ second time third time last ఎప్పుడు చూసారు మీరు అట్లా second time third time cinema? గుర్తు కూడా లేదు ఎవరికి. ఏ మా cinema? Thank you so much అండి, చాలా happy. Third week third week లో కూడా హౌస్ఫుల్స్ హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి. సో హ్యాపీ. ఇందాక శివన్ వర్షంలో కూడా అందరూ వచ్చి సినిమాని చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. సో హ్యాపీ అండి, thank you.
Thank you అన్న, చదువుకోండి first. A thank you so much రా, కాలేజ్ ఎగ్గొట్టి మరి వచ్చారు. నాలా చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ అవ్వండి మీరు. Thank ఇడ్లీ మామ చాలా బాగుంది, మీ అందరిని అడిగినని చెప్పమంది. ఆ, చెప్పండి, అర్థం కాదు. పదకొండు చాల్సి ఉంది, పదకొండు మందితో చూడండి.
పదకొండు బాగా వచ్చి వచ్చింది కదండి.
Thank you so much Rajahmundry. మామూలుగా రెస్పాన్స్ ఇవ్వడం లేదు మాకు. మర్చిపోయాను అన్న ఇలా అరుపులకి. ఓకే మర్చిపోయాను. Thank you so much. Next.
హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా క్యారెక్టర్ గుర్తుపెట్టుకున్నందుకు thank you so much అండి. మీకు మా టీంలోనే సగం మందికి గుర్తులేదు నా క్యారెక్టర్. Thank you అండి. ఆ, ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, కాలేజ్ బంక్ కొట్టొచ్చారు కదా మీరు. ఈ ఈ కమిటీ కుర్రోళ్ళలో ఒక రాజమండ్రి కుర్రోడు ఉన్నాడు, అది నేనే. లేదండి, అంటే నా- తాడేపల్లి కూడా, కానీ నేను ఇక్కడ చాలా రోజులు ఉన్నాను. ఇక్కడ ప్రతిరోజు సెకండ్ షోకి రంభా ఊర్వశి ఇక్కడ చూసేవాడు అనమాట. ఈ అనుశ్రీ కూడా వచ్చారు నాలుగైదు సార్లు.
ఇక్కడికి వచ్చినప్పుడు ఫేమస్ థియేటర్స్ ఏంటని అడిగాడు ఎందుకా?
మీ అవునా, వందే అంతా. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మీ దగ్గర నుంచి ఏమన్నా వస్తువులు తీసుకుని ఇంతవరకు ఇవ్వకుండా ఉన్నారా? ఉంటారు ఉంటారు. అలాంటి వాడు ఒకడు ఉంటాడు, ఇలాంటి వాడు లాగా. Thank you అండి. థర్డ్ వీక్ కూడా హౌస్ఫుల్స్ రన్ చేస్తున్నారు. ఇది చాలా హ్యాపీగా ఉంది. ఇంత సక్సెస్ చేసినందుకు thank you so much Rajahmundry. Thank you so much.
Character చేశాను ఈ సినిమాలో. ఆ, మీ- మేము ఈ లోనకి వచ్చినాక మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే బయట వర్షం పడుతుందని, అవునా కాదా? ముందే పడిందా? ఓకే, thank you అండి. మార్నింగ్ షో ఇంత ఫిల్ చేసి మా మూవీని ఇంత ఆదరిస్తున్నారు, thank you so much.
అన్న ముందుగా నా పేరు సీడీ డివిడీలు కాదన్న, నా పేరు సూర్య. సినిమాలో సీడీలా ఓకే, సీడీలా అబ్బాయి కింద పెట్టుకుందాం, సీడీ సూర్య అదే పేరురా. Thank you అండి ఇంత లవ్ ఇస్తున్నందుకు. మీకు కుర్రోళ్ళందరికీ నెక్స్ట్ మీకే చెప్తున్నా, ఇప్పుడు ఐఎస్టిఎస్ కాలేజ్కి వెళ్ళాం, అక్కడ అమ్మాయిలందరూ పిచ్చ క్రేజ్ అయిపోయారు. ఈ రోజు నుంచి షోలు ఫిల్ అయిపోతే మీ వాళ్ళకి చెప్పండి, వచ్చి రెండు లైన్ వేసుకోండి వచ్చి. Okay, thank you, thank you so much. ఇంకా మూడు సార్లు నాలుగు సార్లు చూసా అన్నారు కదా, ఇప్పుడు ఐదు సార్లు అంటే ఏంటండి బాబు. Thank you so much. మేము కూడా మా మాకు కూడా అంత అదృష్టం లేదండి అన్ని సార్లు చూడడానికి. Thank you అండి, thank you so much. Okay, bye, thank you.
Rajahmundry ప్రజలందరికీ కూడా చాలా thanks అండి, మా సినిమాని ఇంతలా ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు. Thank you so much, thank you అండి. బ్రిటిష్ అండి నేను.
ఆ, ఈ రోజే ఇలా ఉన్నారంటే ఫస్ట్ వీక్లో రావాలన్న ఫీలింగ్ వచ్చింది నాకు. Thank you so much అండి.
ఆ, నిజంగానే thank you so much మా సినిమాని ఇంత ఆదరిస్తున్నందుకు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు థర్డ్ వీక్ కూడా ఇంత రన్ ఉంటుంది, ఎస్పెషలీ నా థియేటర్ రాజమండ్రిలో. అంటే నేను అనుకున్నాను అమలాపురం అటు సైడ్ తీసాం కాబట్టి అటువైపు బాగా ఆడుతుందని, but this response I really did not expect. Thank you so much. నిజంగానే సినిమా నచ్చుంటేనే మీరు ఇన్నిసార్లు, రెండు సార్లు, మూడు సార్లు వచ్చుంటారు. ఒక మంచి సినిమా తీసామని తృప్తి మాకు మీరు ఇచ్చారు. Thank you so much. And okay, ఏంటి?
But thank you, thank you so much. Second half, first time first time చూసిన వాళ్ళకి సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది. Please enjoy the film. Thank you so much. Thank you, thank you.